హాయ్ ఫ్రెండ్స్! స్వాగతం మా ఛానెల్కి. నీవు ఒక రాజకీయ ఔత్సాహికుడివా? అందరి దృష్టిని ఆకర్షించిన జనసేన పార్టీ గురించి తెలుసుకోవాలని ఆసక్తి ఉందా? అయితే ఈ వీడియో నీకోసమే. ఈరోజు మనం రెండు వేల పందొమ్మిది సాధారణ ఎన్నికల్లో జనసేన పార్టీ సాధించిన విజయాల గురించి, దాని ప్రభావం గురించి మరియు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అది ఎలా మూడో శక్తిగా ఎదిగిందో చర్చించబోతున్నాం. ఒక్క సీటు గెలిచినా, ఆరు శాతం కంటే ఎక్కువ ఓటు షేరు సాధించి, సాంప్రదాయ రాజకీయ బలం లేకుండానే ఓటర్లను సమీకరించిన జనసేన గురించి ఈ వీడియోలో లోతుగా తెలుసుకుందాం. సో, రెడీగా ఉన్నారా? వీడియో చివరి వరకు చూసి మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియచండి. Let's get start. Main content: Janasena party ఆవిర్భావం. ఫ్రెండ్స్, మనం మొదట జనసేన పార్టీ ఎలా ఆవిర్భవించిందో చూద్దాం. రెండు వేల పద్నాలుగో సంవత్సరం మార్చి పద్నాలుగో తేదీన టాలీవుడ్ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ జనసేన పార్టీని స్థాపించారు. ఈ పార్టీ పేరు జనసేన, అంటే ప్రజల సైన్యం అని అర్థం. ఈ పేరు దాని లక్ష్యాన్ని స్పష్టంగా చెబుతుంది. ప్రజల హక్కుల కోసం, ప్రభుత్వంలోని అవినీతిని ప్రశ్నించడం కోసం ఒక శక్తివంతమైన ఉద్యమం. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో ప్రజల సమస్యలను పరిష్కరించడం, సామాన్యుడి గొంతుకగా నిలబడటం జనసేన లక్ష్యం. పవన్ కళ్యాణ్ ఒక సినీ నటుడిగా ఉండి రాజకీయాల్లోకి ఎందుకు వచ్చారు? ఇది చాలామంది అడిగే ప్రశ్న. ఆయన సినిమాల్లో ఆంగ్రీ యంగ్ మ్యాన్ ఇమేజ్తో ప్రజల హృదయాల్లో స్థానం సంపాదించారు. ఆ ఇమేజ్ని రాజకీయాల్లోనూ ఉపయోగించి ప్రజల సమస్యలపై పోరాడాలని నిర్ణయించారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో జనసేన పోటీ చేయలేదు. కానీ తెలుగుదేశం పార్టీ, టీడీపీ మరియు భారతీయ జనతా పార్టీ, బీజేపీ కూటమికి మద్దతు ఇచ్చింది. ఈ మద్దతు ఆ కూటమి విజయంలో కీలక పాత్ర పోషించింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జనసేన ఎంట్రీ. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది సాధారణ ఎన్నికల గురించి మాట్లాడుకుందాం. ఇది జనసేన మొదటిసారి ఎన్నికల్లో పోటీ చేసిన సందర్భం. ఈ ఎన్నికలు ఆంధ్రప్రదేశ్లో రెండవ అసెంబ్లీ ఎన్నికలు, రాష్ట్ర విభజన తర్వాత జరిగినవి. జనసేన ఒంటరిగా కాకుండా బహుజన సమాజ్ party, B S P, Communist Party of India, C P I మరియు Communist Party of India Marxist, C P M తో కలిసి ఒక కూటమిగా ఎన్నికల్లో పోటీ చేసింది. ఈ ఎన్నికల్లో జనసేన అన్ని వంద డెబ్బై ఐదు అసెంబ్లీ సీట్లలో పోటీ చేసింది. అయితే ఫలితాలు ఊహించినంత బాగా రాలేదు. జనసేన కేవలం ఒక సీటు, రాజోలు, గెలుచుకుంది. పవన్ కళ్యాణ్ స్వయంగా గాజువాక మరియు భీమవరం నియోజకవర్గాల్లో పోటీ చేసినా ఆ రెండు చోట్ల ఓడిపోయారు. ఇది చాలామందికి నిరాశను కలిగించినప్పటికీ జనసేన సాధించిన ఓటు షేరు గురించి మాట్లాడితే అది నిజంగా ఆశ్చర్యకరం. ఆరు శాతం ఓటు షేరు ఒక అద్భుత విజయం. ఫ్రెండ్స్, జనసేన రెండు వేల పంతొమ్మిదిలో కేవలం ఒక సీటు గెలిచినప్పటికీ ఆంధ్రప్రదేశ్లో ఆరు శాతం కంటే ఎక్కువ ఓటు షేరు సాధించింది. ఇది ఒక సాధారణ విషయం కాదు. ఒక కొత్త పార్టీ, సాంప్రదాయ రాజకీయ బలం లేకుండా ఇంత పెద్ద ఓటు షేరు సాధించడం అంటే జనసేనకు ప్రజల్లో ఉన్న ఆదరణను స్పష్టంగా చూపిస్తుంది. ఈ ఆరు శాతం ఓటు షేరు అంటే దాదాపు ఇరవై లక్షల ఓట్లు.
ఈ ఓట్లు జనసేనకు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక ముఖ్యమైన శక్తిగా గుర్తింపు తెచ్చాయి. ఈ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్సీపీ వంద యాభై ఒకటి సీట్లతో భారీ విజయం సాధించగా, తెలుగుదేశం పార్టీ టీడీపీ కేవలం ఇరవై మూడు సీట్లు గెలుచుకుంది. అయినప్పటికీ జనసేన vote share T D P vote share ముప్పై తొమ్మిది దశమం ఒకటి ఏడు శాతం కు దగ్గరగా ఉండడం గమనార్హం. ఈ ఓటు షేరు జనసేన యొక్క ప్రజాబలాన్ని చూపిస్తుంది. పవన్ కళ్యాణ్ ర్యాలీలు, ప్రజలతో ఆయన సంభాషణలు మరియు ఆయన చేసిన ప్రసంగాలు ఓటర్లను ఆకర్షించాయి. ఆయన కాంగ్రెస్ హటావ్, దేశ్ బచావ్ నినాదం ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో భారీ జనసమీకరణకు దారితీసింది. ఓటర్ల సమీకరణలో జనసేన శక్తి. జనసేన యొక్క అతిపెద్ద విజయం ఏమిటంటే సాంప్రదాయ రాజకీయ బలం లేకుండానే ఓటర్లను సమీకరించగలిగింది. సాధారణంగా రాజకీయ పార్టీలకు బలమైన సంస్థాగత నిర్మాణం, డబ్బు మరియు స్థానిక నాయకుల మద్దతు అవసరం. కానీ జనసేనకు ఈ సాంప్రదాయ బలాలు లేకపోయినా పవన్ కళ్యాణ్ యొక్క కారిజ్మా, ప్రజలతో ఆయన సంబంధం మరియు సమస్యలపై ఆయన తీసుకున్న నిలువు ఓటర్లను ఆకర్షించాయి. జనసేన ఎన్నికల్లో పోటీ చేసిన చాలా నియోజకవర్గాల్లో, ముఖ్యంగా గోదావరి జిల్లాలో కాపు సామాజిక వర్గం ఓటర్లను సమీకరించడంలో విజయవంతమైంది. కాపు సామాజిక వర్గం ఆంధ్రప్రదేశ్లో దాదాపు పద్దెనిమిది శాతం జనాభాను కలిగి ఉంది మరియు ఈ వర్గం ఓట్లు జనసేనకు కీలకమైనవి. అయితే జనసేన కేవలం కాపు వర్గానికి మాత్రమే పరిమితం కాలేదు. ఇతర సామాజిక వర్గాల నుండి కూడా ఆదరణ పొందింది. ఇది దాని విస్తృత ఆకర్షణను చూపిస్తుంది. ఉదాహరణకు రెండు వేల పదిహేడులో ఉద్దానం ప్రాంతంలో దీర్ఘకాలిక కిడ్నీ వ్యాధి సమస్యను జనసేన బయటపెట్టింది. ఈ సమస్యను ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO తక్కువ అర్థం చేసుకోబడిన మరియు తక్కువ ప్రచారం పొందిన నెఫ్రోపతి గా వర్ణించింది. ఈ సమస్యను జనసేన లేవనెత్తడం వల్ల ప్రజల్లో ఆ పార్టీపై నమ్మకం పెరిగింది. మూడో శక్తిగా ఎదుగుదల. ఫ్రెండ్స్, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జనసేన ఒక సీటు గెలిచినా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అది మూడో శక్తిగా గుర్తింపు పొందింది. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు సాంప్రదాయకంగా రెండు ప్రధాన పార్టీల చుట్టూ తిరిగాయి: తెలుగుదేశం పార్టీ టీడీపీ మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్సీపీ. ఈ రెండు పార్టీల ఆధిపత్యంలో జనసేన ఒక కొత్త శక్తిగా ఎదిగింది. ఈ ఎన్నికల్లో జనసేన ఓటు షేరు టీడీపీ మరియు వైఎస్ఆర్సీపీ ఓట్లను విభజించింది. కొన్ని నియోజకవర్గాల్లో జనసేన ఓట్లు టీడీపీ ఓట్లను చీల్చాయని, దీనివల్ల టీడీపీ ముప్పై ఒకటి సీట్లలో ఓడిపోయిందని ఒక ఎక్స్ పోస్ట్లో పేర్కొన్నారు. ఇది జనసేన యొక్క ప్రభావాన్ని చూపిస్తుంది. అది గెలవకపోయినా ఎన్నికల ఫలితాలను మార్చగల శక్తిని కలిగి ఉంది. జనసేన యొక్క ఈ ఎదుగుదల రాజకీయ విశ్లేషకులను ఆశ్చర్యపరిచింది. ఒక కొత్త పార్టీ ఐదేళ్లలోనే ఇంత పెద్ద ఓటు షేరు సాధించడం అంటే అది ప్రజల్లో లోతైన ప్రభావం చూపిందని అర్థం. పవన్ కళ్యాణ్ యొక్క ర్యాలీలు, ఆయన ప్రసంగాలు మరియు ప్రజా సమస్యలపై ఆయన నిలబడిన తీరు ఈ విజయానికి కారణం. జనసేన యొక్క సామాజిక సమస్యలపై దృష్టి. జనసేన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత కూడా తన దృష్టిని ప్రజా సమస్యలపై కేంద్రీకరించింది. రైతుల సంక్షేమం, అక్రమ ఇసుక తవ్వకాలు, మహిళల భద్రత మరియు భూమి కబ్జాలపై జనసేన నిరంతరం పోరాడింది. రెండు వేల పదిహేడులో ఉద్దానం ప్రాంతంలో కిడ్నీ వ్యాధి సమస్యను లేవనెత్తడం, రెండు వేల పద్దెనిమిదిలో రాయలసీమలో రైతుల ఆత్మహత్యలపై నిరసన మార్చ్ నిర్వహించడం మరియు రెండు వేల పద్దెనిమిదిలో ప్రత్తిపాడు వంతడ గ్రామంలో అక్రమ గనుల తవ్వకాలను బయటపెట్టడం వంటి కార్యక్రమాలు జనసేన యొక్క నిబద్ధతను చూపిస్తాయి. ఈ సమస్యలను లేవనెత్తడం వల్ల జనసేన ప్రజల్లో ఒక నమ్మకమైన పార్టీగా గుర్తింపు పొందింది.
రెండు వేల పదిహేడులో dredging corporation of India D C A ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పవన్ కళ్యాణ్ నిరసన తెలిపారు. రెండు వేల పద్దెనిమిదిలో టీడీపీ ప్రభుత్వం బలవంతంగా భూమి సేకరణ నిర్ణయాన్ని వ్యతిరేకించారు. ఈ చర్యలు జనసేనను ప్రజలకు దగ్గర చేశాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ప్రభావం. జనసేన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఒక సీటు గెలిచినప్పటికీ దాని ప్రభావం చాలా లోతుగా ఉంది. ఈ ఎన్నికలు జనసేనకు ఒక గట్టి పునాది వేశాయి. ఆరు శాతం ఓటు షేరు, ఓటర్ల సమీకరణ శక్తి మరియు మూడో శక్తిగా ఎదుగుదల జనసేనను ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక ముఖ్యమైన ఆటగాడిగా నిలబెట్టాయి. ఈ ఎన్నికల్లో జనసేన ఓట్లు టీడీపీ మరియు వైఎస్ఆర్సీపీ మధ్య విభజనకు కారణమయ్యాయని కొందరు విశ్లేషకులు అభిప్రాయపడ్డారు. ఉదాహరణకు, ముప్పై ఒకటి నియోజకవర్గాల్లో జనసేన ఓట్లు టీడీపీ ఓట్లను చీల్చాయని ఒక ఎక్స్ పోస్ట్లో చెప్పారు. ఇది జనసేన యొక్క ఓటు బ్యాంక్ శక్తిని చూపిస్తుంది. అంతేకాక, జనసేన యొక్క ఈ ప్రభావం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో దాని విజయానికి పునాది వేసింది. రెండు వేల ఇరవై నాలుగులో జనసేన, టీడీపీ, బీజేపీతో కలిసి కూటమి ఏర్పాటు చేసి వంద శాతం స్ట్రైక్ రేట్తో ఇరవై ఒకటి అసెంబ్లీ సీట్లు మరియు రెండు లోక్సభ సీట్లు గెలుచుకుంది. ఈ విజయం రెండు వేల పంతొమ్మిదిలో సాధించిన ఓటు షేరు మరియు ప్రజాబలం ఫలితమని చెప్పవచ్చు. జనసేన యొక్క భవిష్యత్తు. ఫ్రెండ్స్, జనసేన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఒక సీటు గెలిచినప్పటికీ దాని ఆరు శాతం ఓటు షేరు, ఓటర్ల సమీకరణ శక్తి మరియు మూడో శక్తిగా ఎదుగుదల ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో దాని స్థానాన్ని బలోపేతం చేశాయి. ఈ ఎన్నికలు జనసేనకు ఒక అనుభవంగా మారాయి మరియు ఈ అనుభవం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో దాని విజయానికి దోహదపడింది. పవన్ కళ్యాణ్ యొక్క నాయకత్వం, ఆయన యొక్క ప్రజా సమస్యలపై నిబద్ధత మరియు ఆయన యొక్క కారిజ్మా జనసేనను ఒక శక్తివంతమైన రాజకీయ శక్తిగా మార్చాయి. రెండు వేల ఇరవై నాలుగులో జనసేన యొక్క విజయం ఇరవై ఒకటి అసెంబ్లీ సీట్లు, రెండు లోక్సభ సీట్లు మరియు ఎనిమిది దశమం ఐదు మూడు శాతం ఓటు షేరు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో సాధించిన పునాది ఫలితమని చెప్పవచ్చు. ఓట్రో ఫ్రెండ్స్, ఇది జనసేన పార్టీ యొక్క రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ప్రయాణం. ఒక సీటు గెలిచినా, ఆరు శాతం ఓటు షేరు సాధించి, ఓటర్లను సమీకరించి మూడో శక్తిగా ఎదిగిన జనసేన గురించి మీరు ఏమనుకుంటున్నారు? కామెంట్స్లో మీ అభిప్రాయాలను తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తద్వారా మా కొత్త వీడియోలు మీకు నోటిఫికేషన్గా వస్తాయి. మళ్ళీ కలుద్దాం friends. Take care, bye bye.